హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మలేషియా వెళ్ళాం. మలేషియాలో గో కార్ట్ రైడింగ్కి వెళ్ళాం అనమాట. సో ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది go-kart రైడింగ్ అంటారు. ఇక్కడ ఒక టెన్ మినిట్స్కి మనం ఇండియన్ కరెన్సీలో వెయ్యి రూపాయలు కట్టాలి. అంటే ఇక్కడ మలేషియన్ రింగెట్లో ఫిఫ్టీ రింగెట్స్ తీసుకున్నారు. సో ఒక్కొక్క రైడ్కి వచ్చి రైడ్ వచ్చి టెన్ మినిట్సే ఉండిద్ది. ఆ టెన్ మినిట్స్లో మనం ఎన్ని రౌండ్స్ వేస్తే అన్ని రౌండ్స్ చేసుకోవచ్చు. సో నాకైతే రైడింగ్ అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు car డ్రైవింగ్ కూడా సరిగ్గా రాదు. సో ఫస్ట్ ఎక్కటమే వెళ్ళేసి ఆ టైర్లకు గుద్దాను. టైర్లకు గుద్ది బండి అయితే ఆగిపోయింది. అతను వచ్చేసి వెనక్కి లాగేశాడు. మళ్ళీ స్టార్ట్ చేసుకొని రన్ చేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అలవాటు అయిందనమాట go-kart రైడింగు. సో ఇప్పుడే తిరుగుతున్నా కదా. ఇదంతా కూడా ఎట్లా ఉండిద్దంటే మలేషియాకి, అంటే ఇది మలేషియా బార్డర్ అనమాట, జేబీ అని. ఆ జేబీ సిటీకి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండిద్ది. సో ఇక్కడికి రావటానికి మేము ఆ జేబీ నుంచి క్యాబ్ పట్టుకొని వచ్చేసాం అనమాట ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసి అయితే రైడింగ్ చేసాం. ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలు అయింది. ఈ go-kart రైడింగ్ అయితే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సింగపూర్లో అయితే వెదర్ అయితే కూల్గా ఉండిద్ది, కానీ మలేషియాలో అయితే వెదర్ ఎలా ఉండిద్ది అంటే కొంచెం హాట్గా ఉండిద్ది. సో ఈ go-kart రైడింగ్కి మేము మొత్తం నలుగురు వచ్చాము. సో ఇద్దరం అయితే ఇండివిజువల్గా రైడింగ్ చేసాం. కాకపోతే మా వైఫ్ వాళ్ళ వైఫ్ కలిపి ఒక ఇద్దరు కలిపి డబల్ సీటింగ్ ఉండి రైడింగ్ తీసుకున్నారు. సో దానికైతే సెవెంటీ రింగెట్స్ అయిందనమాట. సో ఈ go-kart రైడింగ్లో మొత్తం ఒక పది బళ్ళు దాకా ఉంటాయి. ఆ బళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఒక పది మందిని బ్యాచ్ చేసి ఒక్కసారిగా స్టార్ట్ చేస్తారనమాట రైడింగు. ఈ రైడింగ్కి ఏంటంటే వీళ్ళు మనం కారులో పెట్రోలు డీజిల్ పోసినట్టు వీళ్ళు ఏం చేస్తారంటే వీటికి ఇవన్నీ కూడా కిరసనాలు అనమాట. వీళ్ళు పక్కన ఒక కిరసనాలు డబ్బా ఉండిద్ది, ఆయిల్ డబ్బా లాగా, దాంట్లో కిరసనాలు పోసి వీళ్ళు అయితే స్టార్ట్ చేస్తారు. మనం ఇంజన్లు ఉంటాయి కదా పొలాల దగ్గర, అవి ఇంజిన్ స్టార్ట్ చేసినట్టు ఇవి కూడా ఏంటంటే తాడు పట్టుకొని లాగుతారనమాట. లాంగ్లోనే ఇంజిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి ఇంకా రైడింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. రైడింగ్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు టైం పెట్టుకుంటారు. ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ సాంగ్లోనే వాళ్ళు జెండా పట్టుకొని వస్తారనమాట. రైడింగ్ ఆఫ్ చేయండి, మీ టైం అయిపోయిందని చెప్పేసి. ఒక పది నిమిషాలకే వెయ్యి రూపాయలు అనమాట. అంటే నిమిషానికి వంద రూపాయలు కట్టాలి ఈ రైడింగ్కి. చూస్తున్నారు కదా బుడ్డోడు ఎట్ట వెళ్తున్నాడు. వాళ్ళు డబుల్ రైడింగ్ తీసుకున్నారు. రైడింగ్ తీసుకుని అయితే ఇక్కడ కొంతమంది అయితే ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే రైడింగ్ అయితే చాలా బాగా చేస్తారు. వాళ్ళకి రైడింగ్ వచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే వీకెండ్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేసి రైడింగ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇక్కడికి బ్యాచ్లు వైజ్గా వస్తుంటారు, గ్రూపులు గ్రూపులుగా. ఇక్కడ ఇదంతా మలేషియా లొకేషన్ కాబట్టి ఇక్కడ మలేషియా చూడటానికి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఇంకా ఇక్కడికి పక్కన సింగపూర్ వాళ్ళు కూడా వస్తుంటారనమాట. అంటే సింగపూర్ వాళ్ళకి మలేషియా రావడానికి వీసా అవసరం లేదు. సో మేము ఇప్పుడే అయితే రైడింగ్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ జేబీ అనే సిటీకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళేటప్పుడు ఇది మొత్తం కూడా అవుట్కట్స్ అనమాట. సో ఇక్కడంతా రోడ్లు కూడా పెద్దగా బాగలేవు. సింగపూర్లో ఉండట్టు ఇక్కడ నీట్నెస్ ఏం లేదు. సో ఇది చూశారు కదా, ఈ సిటీ ఓల్డ్ సిటీ అనమాట. ఇక్కడ అక్కడక్కడ అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ అవి కూడా మొత్తం సిటీ మొత్తం ఏంటంటే ఒకసారి ఉండట్లేదు. అక్కడక్కడ ఐసిరేసినట్టు ఉన్నాయి అనమాట ఈ అపార్ట్మెంట్లు కూడా. ఇక్కడ అపార్ట్మెంట్లలో రెంట్ సుమారు మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే ముప్పై వేలు నలభై వేలు ఉండిద్ది. అదే అపార్ట్మెంట్ మనం సింగపూర్లో ఉండాలంటే రెండు లక్షలు మూడు లక్షలు అవుతుంది అనమాట. అంటే సింగపూర్తో పోలిస్తే మలేషియాలో రెంట్ తక్కువే, రింగెట్స్ కూడా తక్కువే అనమాట దాని వాల్యూ. Singapore రింగ Singapore dollar value ఏంటంటే ఎక్కువగా ఉండిద్ది. అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే అరవై రెండు రూపాయలు ఉండిద్ది అనమాట. అంటే మన సింగపూర్ డాలర్ ఒకటి ఈక్వల్ టు ఇండియన్ కరెన్సీలో మనం అరవై రెండు రూపాయలు అనమాట మన డబ్బుల్లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఏంటంటే మేము ఈ జేబీ సిటీకి వచ్చేస్తున్నాం క్యాబ్ మాట్లాడుకొని. క్యాబ్కి వెళ్ళటానికి, పోవటానికి, రావటానికి, పోవటానికి ఒక వెయ్యి రూపాయలు, రావటానికి ఒక వెయ్యి రూపాయలు అయినాయి అనమాట అక్కడికి రైడింగ్కి వెళ్ళటానికి ఒక క్యాబ్కే. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడంతా పెద్ద సిటీ ఏం కాదు ఈ జేబీ సిటీ అనేది. సింగపూర్ బార్డర్లో వీళ్ళు మలేషియా వాళ్ళు ఏంటంటే సింగపూర్లో వర్క్ చేసేవాళ్ళు ఇక్కడ ఉండటానికి తక్కువ ఖర్చుతో అయిపోయింది అని చెప్పేసి వీళ్ళు ఒక సిటీ అయితే నిర్మించారు, అదే ఈ జేబీ సిటీ. సో అక్కడెక్కడ బిల్డింగ్లు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కానీ కాకపోతే వీళ్ళు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా చాలా తక్కువ ఉండేవి అనమాట. సో ఇవన్నీ కూడా ఇక్కడ కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి ఎదురుగా. ఇవన్నీ కూడా ఎక్కువగా ఇక్కడ తమిళోళ్ళే కనిస్తారు. ఇక్కడ చూస్తుంటే ఇది మలేషియానా లేకపోతే ఇండియానా అనిపించింది. సో ఇక్కడ చూశారు కదా, ఈ రోడ్డు మీదనే ఇక్కడ చేపలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా రంగురంగుల చేపలు మొత్తాన్ని రోడ్డు పక్కనే ఒక